ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన అవసరం లేకుండా అప్పటికప్పుడే మనము ఇలాగా దోశ వేసుకొని అప్పటికప్పుడే తినేయవచ్చు. చూడండి ఎంత ఎర్రగా కాలిందో దోశ కూడా.
స్పాంజ్ దోశలు అయితే రెడీ అయిపోయాయి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. అప్పటికప్పుడే మనం వేసుకున్న దోశ అనమాట ఇవి. ఇన్స్టెంట్గా చేసుకున్నాము. ఈరోజు అయితే మనము ఇన్స్టెంట్గా చాలా సింపుల్గా అయిపోయేలాగా ఇన్స్టెంట్ దోశలు అయితే చేసుకుంటున్నాము. ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన అవసరం లేదు. అప్పటికప్పుడే మనం ఈ దోశ పిండి అయితే తయారు చేసుకుని దోశలు వేసుకుని తినేయొచ్చు. ఈ దోశ పిండి తయారు చేసుకోవడానికి ఒక గ్లాస్ తోటి నేను ఉప్మా రవ్వ తీసుకుంటున్నా. ఇది మిక్సీలో వేసుకుందాము. ఇది బొంబాయి రవ్వ సూజీ అంటారు కదా, అదనమాట. ఇప్పుడు మనం ఉప్మా రవ్వ ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో ఆ గ్లాస్ తోటే పెరుగు వేసుకుందాము ఫుల్గా. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల వరకు గోధుమ పిండి వేసుకుందాము. కొద్దిగా అటుకులు వేసుకుందాం.
అలాగే మనం చేసుకునే దోశ మంచిగా కలర్ రావడం కోసం, ఎర్రగా రావడం కోసం ఒక స్పూన్ చక్కెర వేసుకుంటున్నా.
అన్నీ ఇలాగా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా మనము
వీలైనంత మెత్తగా మిక్సీలో వేసుకుందాం.
కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట మనకి పిండి అయితే, మరీ ఎక్కువగా జారకూడదు. చూడండి ఇలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా వాటర్ కూడా వేసుకుందాము. కొంచెం వాటర్ వేసుకుందాము. ఈ దోశ పిండిలో మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుందాము. దీన్ని బాగా ఇలాగా కలిపి ఒక మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. ఈలోపు మనము చట్నీ రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఈ ఇన్స్టెంట్ దోశల్లోకి
చాలా సింపుల్గా మనము పల్లి చట్నీ అయితే రెడీ చేసుకుందాము.
స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసాను. ఇప్పుడు ఇందులో మనం ఒక కప్పు వరకు పల్లీలు తీసుకున్నాను, అది వేద్దాము. ఈ పల్లీల్ని బాగా ఫ్రై అవనిద్దాము. 2 నిమిషాలు ఈ పల్లీలు ఇప్పుడైతే వేయించుకున్నాము. పల్లీలు తీసుకున్న ఈ కప్పుతోటి సాయిపప్పు, దీన్ని మనము హాఫ్ కప్ వేసుకుందాము. ఇది ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఒక 2 సెకండ్లు అలా ఫ్రై అయితే సరిపోద్ది. ఇప్పుడు ఇవి ఏగిపోయాయి.
ఇప్పుడు ఈ ఫ్రై అయిన పప్పుల్ని మిక్సీ జార్లో వేసుకుందాము.
ఇలాగా మిక్సీ జార్లో తీసుకొని పక్కన పెట్టుకున్నా.
ఇప్పుడు ఈ బాండీలోనే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు అయితే నేను 6 తీసుకున్నాను. ఇవి పేలి మన మీద పడతాయి, అందుకని తుంపి వేసుకోవాలన్నమాట. ఇలాగా వీటిని కూడా ఫ్రై చేసుకుందాము. కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది ఈ పచ్చిమిరపకాయలు.
ఇప్పుడు 3 వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నా. సాల్ట్ మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. మనమైతే చట్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఇలాగా మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. ఈ చట్నీని ఒక గిన్నెలోకి అయితే తీసి తిరగమాత వేసుకున్నాము. కొద్దిగా ఆయిల్ వేస్తున్నా ప్యాన్లో. ఎండుమిరపకాయలు, కొంచెం మినప్పప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కరివేపాకు. ఈ పోపుని చట్నీలో వేసేసుకుందాం. ఇదిగోండి పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము దోశలు వేసుకుందాము. దోశ పిండి అయితే 10 నిమిషాలు అయింది.
ఇదిగోండి.
ఇప్పుడు మనం ఇందులో హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకుందాము. బేకింగ్ పౌడర్ వేసుకొని బాగా గంటితోటి కలుపుకోవాలన్నమాట, ఈ పిండంతా కలిసేలాగా. ఇదిగోండి, ఈ విధంగా అయితే పిండంతా బాగా కలుపుకున్నాను.
పిండి అయితే ఇలా ఉండాలండి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే వంట సోడా అన్నా వేసుకోవచ్చు, లేదంటే ఈనో ఉంటుంది కదా గ్రీన్ కలర్లో, ఈనో కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే మనం దోశలు పోసుకుందాము. ఇప్పుడు మనము మంటని ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకొని దోశ అయితే వేసుకుందాము. ఇప్పుడైతే మనము దోశ అయితే వేసుకుందాము. చూడండి, ఇలా హోల్స్ పడతా ఉన్నాయి కదా, ఇలా హోల్స్ పడతా ఉంటే దోశ పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. ఇప్పుడు మనము కొద్దిగా ఆయిల్ వేసుకుందాము దోశ పైన. దీనికి ఎక్కువ నూనె కూడా పట్టదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది. ఈ దోశ అయితే 2 సైడ్స్ కూడా కాల్చుకోని అవసరం లేదు, ఇట్లా తీస్తే వచ్చేస్తుంది.
అబ్బా చూడండి అసలు ఎంత ఎర్రగా కాలిందో. ఈ దోశలు ఇన్స్టెంట్ దోశ పిండితో వేసామంటే అసలు ఎవ్వరు నమ్మరు అసలు.
ఇప్పుడు ఇంకో దోశ వేసి చూపిస్తాను. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా ఒక సైడ్ కాల్చుకుంటే సరిపోద్ది. చూడండి ఎంత బాగా వస్తున్నాయో దోశలు అయితే. ఇన్స్టంట్గా మనము స్పాంజ్ దోశ అయితే చేసేసుకున్నాము. ఇగోండి, స్పాంజ్ దోశలు అయితే రెడీ అయిపోయాయి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. అప్పటికప్పుడే మనం వేసుకున్న దోశ అనమాట ఇవి.
దోశలు అయితే మెత్తగా స్పాంజీ స్పాంజీగా భలే వచ్చాయండి అసలు. దీంట్లో పల్లీ చట్నీ కాంబినేషన్ అయితే అసలు అదిరిపోయింది.
చూడండి ఎలా తునిగిపోతున్నాయో. స్పాంజీ స్పాంజీగా భలే వచ్చే దోశలు అయితే. మీరు కూడా అయితే ఒకసారి ఈ ఇన్స్టెంట్ దోశలను అయితే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.